సురక్ష సమితి జగిత్యాల జిల్లాలో కార్యక్రమం జరుగుతుంది. భారత్ సురక్ష సమితి అంటే ఏదైతే పంతొమ్మిది వందల డెబ్భై ఐదు నుంచి డెబ్బై ఏడు వరకు నాటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారు అలహాబాద్ హైకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత ఆమె యొక్క ఆధిపత్యం నడవడానికి దాదాపు ఇరవై మాసాలు ఎమర్జెన్సీ విధించి, దేశంలో అత్యవసర పరిస్థితి విధించి, నాటి జాతీయ నాయకులైనటువంటి లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ్, మధు దండవతే, సోషలిస్ట్ నాయకులను, నాటి భారతీయ సంఘ్ జనసంఘ్ పార్టీ అధ్యక్షులు అటల్ బిహారీ వాజ్పేయి, ఆద్వానీ గారును, జార్జ్ ఫెర్నాండెజ్ను, మొత్తం కాంగ్రెస్ ఇతర జాతీయ నాయకులను జైల్లో నిర్బంధించి దాదాపు ఆ ఉద్యమం పద్దెనిమిది మాసాలు నడిచింది. స్వాతంత్ర ఉద్యమంలో దాదాపు ముప్పై నలభై వేల మంది పడు పాల్గొన్నట్టయితే ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ కొరకై దాదాపు యావత్ భారతదేశంలో లక్ష యాభై వేల మంది వివిధ రకాలుగా నిర్బంధాలకు గురై ఆనాటి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కానీ, నేటి కొత్తగా ఏర్పడ్డ జ జగిత్యాల జిల్లాలో కానీ, సిరిసిల్ల జిల్లాలో కానీ, పెద్దపల్లి జిల్లాలో కానీ, కరీంనగర్ జిల్లాలో కానీ దాదాపు మూడు వందల యాభై మంది జైళ్ళ పాలైనరు. కొందరు అండర్గ్రౌండ్లో పనిచేసినారు. నాటి స్వయం సేవకులు, తర్వాత జాతీయవాదులు పోరాటానికి చేస్తూ ఏదైతే ఈ జాతీయ ఉద్యమంలో ఎమర్జెన్సీని వ్యతిరేకించి భారత ప్రజాస్వామ్యాన్ని రక్షణ కొరకై వీరు పోరాటం చేసినారో ఆ వారి యొక్క పోరాట ఫలితమే నేడు ప్రజాస్వామ్యాన్ని వర్ధిల్లుతుంది. కాబట్టి ఆనాడు స్వతంత్ర సమర యోధులకు ఏ రకంగానైతే ప్రభుత్వం వాళ్ళను ఆదరించి గుర్తించి వాళ్లకు ఏ రకమైన సదుపాయాలు కల్పించిందో ఆ అదే రకంగా సదుపాయాలను ప్రజాస్వామ్య పరిరక్షకులను, ఎమర్జెన్సీ వ్యతిరేక యోధులను గౌరవిస్తూ వాళ్ళకిచ్చిన రాయితీలు కూడా ఇవ్వాలని భారత సు భారత్ సురక్షా సమితి యొక్క తెలంగాణ రాష్ట్రం యొక్క ఆలోచన. ఎక్కువ ఉన్నారనే ఉద్దేశంతో ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా ఆనాటి నుంచి నేటి వరకు నడుస్తుంది.
నా పేరు కొండపాక సత్యప్రకాష్, జిల్లా ఉమ్మడి జిల్లా భారత్ సురక్షా సమితి అధ్యక్షుడిని. అందులో భాగంగా అరే ఎమర్జెన్సీకి ఇప్పుడు గవర్నర్ గారు రాకకేంది అని మీరు ఆలోచిస్తున్నారు కావచ్చు. మాతో పాటు ఆనాడు ఈయన నేటి గవర్నరు త్రిపుర గవర్నర్ గారు నల్ల ఇంద్రసేనారెడ్డి గారు, నరేంద్ర గారు, వెంకయ్య నాయుడు గారు, వి రామారావు గారు, విద్యాసాగర్ రావు గారు, పద్నాలుగేళ్ల అజయ్ రెడ్డి గారు కూడా, తర్వాత సముద్ర నాగభూషణం గారు కూడా వారు మీసా కింద దేశద్రోహ నేరం కింద వీళ్ళను జైల్లో దాదాపు ఇరవై నెలలు నిర్బంధించడం జరిగింది. వారికి ఈనాడు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఆలోచించి త్రిపుర గవర్నర్గా వారు ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత మనమే అక్కడికి పోయి సన్మానం చేస్తే బాగుంటుందనే ఆలోచనతోని ఏసీఎస్ రాజు గారు మా రాష్ట్ర అధ్యక్షునితో మాట్లాడి వారి ద్వారా ఇంద్రసేనారెడ్డి గారికి మాట్లాడితే మేము అందరం అక్కడికి రాలేము కాబట్టి మీరు సమయం చూసుకొని రాండి అని అంటే త్రిపుర గవర్నర్ గారు గౌరవనీయులు నల్ల ఇంద్రసేనారెడ్డి గారు రెండవ తారీఖు నాడు రెండు గంటలకు ఇదే ఫంక్షన్ హాల్కు వచ్చి విచ్చేస్తున్నారు. వారు విచ్చేసిన సందర్భంగా భారత్ సురక్షా సమితి ఆధ్వర్యం లోపట నాటి ఎమర్జెన్సీలో పనిచేసిన వాళ్ళు, తర్వాత కుల సంఘ పెద్దలు, యువ యువ సంఘాలు అందరినీ ఏసీఎస్ రాజు, కాశీనాథ్ గారి ఆధ్వర్యంలో కలవడం జరిగింది. వారందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి వారికి సన్మానం చేస్తాము, మేము కూడా సన్మానించబడతాము అనే ఆలోచనతో ఈ కార్యక్రమంలో జగిత్యాల పట్టణంలో ఏర్పాటు చేయనున్నది. ఈ కార్యక్రమానికి రిటైర్డ్ ఉద్యోగస్తులు, తర్వాత వివిధ సంఘ నాయకులు, చేతి వృత్తుల వాళ్ళను కూడా ఆహ్వానిస్తున్నాము. ఈ ఆహ్వానాలు అందరూ పాల్గొని ఏదైతే గవర్నర్ గారు ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకొని వారికి ఈ ఎమర్జెన్సీలో పనిచేసిన వాళ్ళ యొక్క ఇబ్బందులను కూడా తెలియపరుస్తూ ఈ ప్రాంతంలో ఉన్న అన్ని సంఘ నాయకులతోని సన్మానించాలనే ఆలోచనతోని భారత్ సురక్షా సమితి ఆ నిర్ణయం తీసుకున్నది. ఆ నిర్ణయంలో భాగంగానే రేపు రెండవ తారీఖు నాడు మధ్యాహ్నం రెండు గంటల వరకు వారు గవర్నర్ గారు, గౌరవనీయులు గవర్నర్ నల్ల ఇంద్రసేనారెడ్డి గారు వచ్చేస్తుండ్రు. ఆ కార్యక్రమం లోపల నాడు ఎమర్జెన్సీలో పనిచేసిన వాళ్ళు, చేతి వృత్తుల వాళ్ళు, కుల సంఘ వాళ్ళు అందరూ, జిల్లాలో ఉన్న వాళ్ళందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి చేయాలనేది భారత్ సురక్షా సమితి యొక్క ఆలోచన. వాళ్ళందరినీ సౌహృదయంగా ఏసీఎస్ రాజు, తర్వాత సింగం గంగాధరు, తర్వాత అక్కినపల్లి కాశీనాథ్, పోషం గారి నాయకత్వాన మా సమక్షం లోపట ఇటు కార్యక్రమానికి తెలంగాణ భారత సురక్షా సమితి అధ్యక్షులు శ్రీ అశోక్ కుమార్ యాదవ్ గారు కూడా ఆనాడు జనసంఘలో పనిచేసినటువంటి తర్వాత ఎం కృష్ణ గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చేస్తున్నారు. వారందరూ కూడా మనందరం స్వాగతం పలికి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జగిత్యాల జగిత్యాల పట్టణ ప్రజలకు, వివిధ సంఘాలకు భారత్ సురక్షా సమితి తర్వాత సవినయంగా మనవి చేస్తున్నాం.